ఆయన నెట్టుతున్నాడంటే గుర్తుకొచ్చిందండి, ఒక చిన్న విషయం మాట్లాడతాను. ఎక్కడ ఒక చిన్న విషయం అండి, చిన్నది కాదు చాలా పెద్దదన్నమాట. ఏమంటే ఇంతకుముందు కోళ్ల ఛానల్స్ ఎగిరిపోతూ ఉండేటివి. అంటే కోళ్ల వీడియోలు తీసే ఛానల్ ఏంటంటే యూట్యూబ్ నుంచి డిలీట్ చేసేసేవాళ్ళు. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ కోళ్ల ఛానల్సే రంజాన్ పండగ నుంచి ఇప్పుడు దాకా దగ్గర దగ్గర నాలుగు ఛానల్స్ డిలీట్ అయిపోయినాయి. రంజాన్ నుంచి బక్రీద్ దాకా ఈ గొర్రెలు, మేకలు, ఈ ఆవులు, గేదెలు చేసే ఛానల్స్ కూడా యాభై వేల సబ్స్క్రైబర్స్, అరవై వేల సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్స్ అనేటివి యూట్యూబ్ నుంచి డిలీట్ చేసేస్తున్నారు. ఇప్పుడు పని యూట్యూబ్లో పని ఎలా ఉందంటే రాత్రి పండుకుంటే తెల్లారితే ఛానల్ ఉంటుందా లేదా అన్న అనుమానంతో ఉందన్నమాట. అంత ఇదిగా చేసేస్తున్నారు యూట్యూబ్ ఈ జీవాల మీద పనిచేసే వాళ్ళకి. వేరే ఛానల్స్ పనిచేస్తున్నాయి మళ్ళీ జీవాల మీద, ఈ గొర్రెలు, ఆవులు, గేదెలు, ఈ కోళ్ళు చేసే వాళ్ళకి ఈ ప్రాబ్లం అనేది వస్తుంది. సో చాలా కష్టంగా ఉంది. ఎప్పుడు ఛానల్ ఉంటుందో ఎప్పుడు వెళ్ళిపోతుంది అనేది నమ్మకం లేకుండా పోయిందనమాట పని చేయడానికి. అది ఎందుకు అలా మారుస్తున్నారో ఏమో అర్థం కావటం లేదు. సో ఆ యూట్యూబ్ వాళ్ళే అర్థం చేసుకునేసి ఇవ్వాలా. యాభై వేల సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్స్ పోయింది. మన ఛానల్లో మొదటిసారిగా బక్రీద్ అప్పుడు మన ఉమాపతి వీడియో పెట్టినప్పుడు పెట్టిన పన్నెండు గంటలకే తీసేశారు దాన్ని. సో అలాగా దీంట్లో కూడా ఇప్పుడు ఇబ్బందులు అవుతున్నాయి. ఎన్ని రోజులు ఛానల్ ఉంటుందో తెలియదు. అలా ఉంది పరిస్థితి. మనం కూడా వేరే ఆప్షన్ లేకుండా మొత్తం యూట్యూబ్ మీదే బ్రతుకుతున్నాం. మనం ఇంకా ఏది వేరేదో ఏదో ఒకటి సెట్ చేసుకోవాలి. ఇంకా ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తాను వేరే ఛానల్ ఏదైనా ఏదో ఒకటి వాగుతా. ఇప్పుడు రాజకీయాల గురించి వాగుతున్నారు, నోటికి వచ్చినట్లు వాగుతున్నారు, ఆ ఛానల్స్ నడుస్తున్నాయి. సినిమాల మీద మాట్లాడుతున్నారు, ఇంకొకటి డ్యాన్సులు వేస్తున్నారు. ఇన్ని నడుస్తూ ఉంటే వీళ్ళు మన మీదే ఎందుకు పడ్డారో అర్థం కావటంలా. ఇప్పుడు చింతామణి సంతకు వెళ్ళేసి ఒక బ్రదర్ హైదరాబాద్ నుంచి చింతామణికి వెళ్ళేసి ఒక రెండు వీడియోలు తీసుకుని వస్తే ఆ రెండు వీడియోలు వేయగానే ఛానల్ డిలీట్ చేసేసారంట. సో ఏడుస్తున్నారు ఒక్కొక్కరు ఫోన్ చేసి. అంటే మనదే కొద్దిగా పెద్ద ఛానల్ ఉంది ఆంధ్రాలో, అందుకనేసి చాలామంది మనకు కాల్ చేసి అడుగుతున్నారు అనమాట, అన్న మన ఛానల్ ఇలా అయిపోయింది, మన ఛానల్ అలా అయిపోయింది అనేసి. సో ఎప్పుడు ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు. సో మనకు వేరే వేరే వాళ్ళు చాలా రకాలుగా పనిచేస్తున్నారు. నాకు మాత్రం ఈ యూట్యూబ్ తప్ప వేరే పని అంటూ ఏం లేదు. సో అలాంటి పొజిషన్లో ఉన్నాం మనం. సో ఇప్పుడు మనం కూడా సెకండ్ ఛానల్ ఏదైనా చెత్త మాట్లాడుకోవడానికి ఒక ఛానల్ పెట్టుకోవాలా, అలాగే మనకు కూడా బిజినెస్ చేసుకోవాలా. మనం పొట్టేళ్ల ఫామ్ అయితే చేస్తున్నాం, రెండు వేల ఏడు నుంచి చేస్తున్నాం. సో ఇప్పుడు కూడా ప్రస్తుతానికి కొన్ని గొర్రెలు, కొన్ని పొట్టెలు ఉన్నాయి మన ఫామ్లో. సో ఈ యూట్యూబ్ని పక్కన పెట్టేసి ఇంకా దాని మీదే పనిచేయాలా. ఇంకొకటి కూడా ఏంటంటే యూట్యూబ్ మన సబ్స్క్రైబర్స్ కొంతమంది కొంతమంది ఎంత స్వార్థంతో వస్తున్నారంటే, ఇది మన ఆరు సంవత్సరాల్లో ఇది ఫస్ట్ టైం చెప్తున్నాను అనమాట. మూడు రోజులు వెంట తిప్పుకునేసి మూడు రోజులు పని చేయించుకునేసి ఒక్క పైసా ఇవ్వకుండా వెళ్ళిపోయేసి ఫోన్లు చేస్తుంటే ఫోన్లు తీయకుండా ఆపేస్తున్నారు, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుంటున్నారు. అలాంటి అంత స్వార్థంగా ఆలోచిస్తున్నారు మనుషులు కూడా. సో మనం కూడా పనిచేసే విధానం ఈ రోజు నుంచి మార్చేస్తున్నాం. ఇప్పుడు ఛానల్ ఉంటుందా లేదా అన్న నమ్మకం అయితే లేదు అసలుకి. సో అందువల్ల మనం అనేది వేరే ఆప్షన్ అనేది ఎత్తుక్కోవాలి. సో అంత కష్టంగా ఉన్నాయన్నమాట ఇప్పుడు యూట్యూబ్ జీవాల గురించి చేసే వాళ్ళ పరిస్థితి. సో చూద్దాం మన ఛానల్ ఎన్ని రోజులు ఉంటుంది అనేది. సో ఇంకా బ్యాచ్లు చూద్దాం మనం.
हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటున్నాం. ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున ఈ సంతల నాలుగైదు గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో పొట్టేలు పిల్లలు బాగానే వచ్చున్నాయి, ధరలు కూడా బాగానే ఉన్నాయి, బాగానే అమ్ముడుపోయినాయి. ఏడు గంటల కల్లా బాగానే అమ్ముడుపోయినాయి. ఈరోజు ఎలాంటి ధరలు ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. అడ్రస్ ఇంకోసారి చెప్తానండి, ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ ఓజిలీ రోడ్ అండి. ఇది వచ్చేటప్పటికి ప్రతి శుక్రవారం రోజు ఈ సంత అనేది జరుగుతూ ఉంటుంది. మీకు రైల్వే స్టేషన్ నుంచి ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్లు అంటూ అనేది ఉంటుంది. సో నెల్లూరు నుంచి ఒక నలభై కిలోమీటర్లు ఉంటుంది. తిరుపతి నుంచి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుందండి. మీరు నెల్లూరుకి రావాలా, ట్రైన్కి వచ్చేవాళ్ళు డైరెక్ట్గా గూడూరుకు వచ్చేయవచ్చు. చూద్దాం ఈరోజు సంతలో ధరలు ఎలా ఉన్నాయనేది. సో మనం ఎప్పుడైనా బేరం చెప్పేటప్పుడు రెండు పిల్లల గురించి బేరం చెప్తామండి. రెండు పిల్లలు ఇంత ధర అనేసి. బరువు చెప్పేటప్పుడు ఒక పిల్ల బరువు గురించి చెప్తా ఉంటాం అనమాట. సో చూద్దాం ఇంకా మార్కెట్ లోపలికి వెళ్ళేసి. ఇది రెండు పార్ట్ల కింద వస్తుందండి. ఇరవై నాలుగు నిమిషాల పైనే వచ్చింది వీడియో, అందుకనేసి రెండు పార్ట్ల కింద పెడతాను. సో ఇక్కడ కనిపించే బ్యాచ్ వచ్చేసి అమ్మేస్తున్నారండి, కొని ఉన్నారు. ఇది వచ్చేసి మనకు మొత్తం ఎనభై కట్ట అంట ఇది కొనింది. సలాం అలైకుం భాయ్, ఎనభై కట్ట కొన్నారంట ఇది. సో ఇక్కడ కనిపించేటి వరకు చాలా బాగున్నాయి పిల్లలు వచ్చేసి, క్వాలిటీ ప్రకారంగా బాగున్నాయి. లైవ్ వెయిట్ కూడా మనకు పదహారు కేజీల పైనే ఉంటుంది, కానీ కింద అయితే ఉండదు. సో అంతా చాలా బాగున్నాయి. ఆయన చెప్పే లెక్క ప్రకారం మొత్తం ఎనభై కొన్నారంట. దీనికి ముందు వెళ్ళిన బ్యాచ్ కొద్దిగా చిన్న పిల్లలు అనేటివి ఉన్నాయి, ఈ బ్యాచ్లో కొద్దిగా పెద్దవి ఉన్నాయనేసి చెప్తా ఉన్నారు. సో మనం ధర చెప్పేటప్పుడు రెండు పిల్ల రెండు పిల్లల గురించి చెప్తామండి ధర. బరువు చెప్పేటప్పుడు ఒక పిల్ల గురించి చెప్తాం. అంటే ఇప్పుడు ఒక పిల్ల పదహారు కేజీల పైన బరువు అనేది ఉంది, జత ధర అనేసి చెప్తాం అనమాట. సో ఎనభై పిల్లలు కొన్నారు. కొన్న వ్యక్తి అన్నగారు, అన్నతోటి మాట్లాడదాం ఒకసారి. ఏం పేరు అన్నారన్నా?
నా పేరు జయరాం,
జయరామ్ గారు. ఎక్కడి నుంచి అన్నా?
హిందూపురం.
హిందూపురం.
జై బాలయ్య.
జై బాలయ్య అన్నా. ఈ పిల్లలు హిందూపురం అంటే అనంతపూర్ ఆ ఏరియాస్లో పెరగవు అనేసి చెప్తారు. మీది ఎన్నో బ్యాచ్ నా ఇది?
మాది ఇది ఎనిమిదో బ్యాచ్.
ఎనిమిదో బ్యాచ్, మొత్తం నెల్లూరు జుడిపియే. సో వెదర్ ప్రకారం ఎలా ఉందన్న అక్కడ కండిషన్ తట్టుకుంటున్నాయి పిల్లలు?
నెల్లూరు జిల్లా. పర్వాలేదు, తట్టుకుంటాడు.
బరువు పెరగడం ఎంత పెరుగుతున్నాయినా యావరేజ్గా?
యాభై ఆరు, యాభై ఎనిమిది లైవ్ వెయిట్.
లైవ్ వెయిట్ ఎన్ని నెలలు పెంచుతున్నారనా? ఎన్ని నెలలు పెంచుతారు మీరు బ్యాచ్?
మూడున్నర నెల, మూడు నెలలు
మూడున్నర నెల, మూడు నెలలకి మనకు ఆ వెయిట్ అనేది గెయిన్ అవుతుంది. సో హిందూపురం అనంతపురం అంటే మీకు హీట్ ఎండ ఎంత ఉంటుందో తెలుసు, అటు పక్క మొత్తం రాళ్ళు ఉంటాయి. సో వెదర్కి అనేటివి చాలా బాగా సూట్ అయిపోతాయండి. ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది బ్యాచ్లుగా వీళ్ళు పెంచుతూ ఉన్నారు. మూడు నెలలు నాలుగు నెలలు అనేది బ్యాచ్ పెంచుతున్నారంట. ఎంత పడినాయి నా జత ఇవి ఇప్పుడు?
పదహారు వేలు, పదహైదు వేల తొమ్మిదిన్నర.
ఒక వంద తక్కువ, పదిహేను వేల తొమ్మిది వందలు అనేది పడింది. మీరు ఇంతకుముందు ఇప్పుడు తీసుకుని పోయిన బ్యాచ్ కూడా ఇదే వెయిట్లోనే ఇంకొద్దిగా తక్కువ ఉన్నాయినా దీనికంటే?
కలిసి ఉన్నాయి, రెండు కలిపి తక్కువ అనేవి ఉన్నాయి. సో యావరేజ్ మీద ఒక పదిహేను కేజీలు లేదా పద్నాలుగు ఎనభై పిల్లలు మొత్తం కొనింది. మొత్తం మీద ఆ సన్న పిల్ల ఉంది, అంత పిల్ల ఉంటుందన్న మిగతాయి. సో అవి వచ్చేటప్పటికి ఒక పదమూడు కేజీలు పద్నాలుగు కేజీలు ఉంటుందండి. ఆ సైజ్ పిల్లలు నలభై ఉన్నాయంట, ఈ సైజ్ పిల్లలు ఒక నలభై ఉన్నాయి. సో పదహారు పదమూడు మనం కిందకి దిగినామంటే పద్నాలుగున్నర కేజీల దాకా లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. పదహారు వేల దాకా జతపడిందండి. Fourteen point five kgs live weight का जानवर सोलह हजार पे जोड़ा खरीद के है भाई भाई ने। बच्चा तो ये जो बैच नजर आ रहे माशाल्लाह अच्छा है बच्चा, ये చాలా బాగున్నాయండి పిల్లలు వచ్చేటప్పటికి. పదహారు వేల మీద కొన్నారు. పద్నాలుగున్నర కేజీల లైవ్ వెయిట్ తోటి ఉండే పిల్లలు. కనిపించే బ్యాచ్ కూడా అమ్ముడుపోయిందండి, రంగులు వేస్తున్నారు. సో దీంట్లో పిల్ల కొద్ది పెద్ద సైజులో ఉందన్నమాట. సో లైవ్ వెయిట్ వచ్చేసి పదహారు కేజీల పైన ఉంటుంది, కింద అనేది ఉండదు. అంటే ఇరవై కేజీల లోపల అనేది ఉంటుంది పిల్ల. ఇది ఎంత పడిందో అడిగి తెలుసుకుందాం. సో ఆయన పెద్ద ఆయన కొన్నట్టున్నారు ఇది. సో ఇరవై కేజీల దాకా లైవ్ వెయిట్ అనేది ఉంటుందండి. సో ఎంత ధర పడిందో. అలాగే అక్కడ కూడా ఒక బ్యాచ్ అమ్ముడు పోయినట్టు కనిపిస్తూ ఉంది. సో ఈ బ్యాచ్ని అడిగి తెలుసుకుందాం ఎంత కొన్నారనేది. ట్వంటీ కేజీస్ లైవ్ వెయిట్ అనేది ఉంటుందండి. Eighteen to twenty kgs live weight January క్యా దామ్ పే బికా పూచింగే. పద్దెనిమిది నుంచి ఇరవై కేజీల లోపల అనేది ఉండొచ్చండి ఇది. సో ट्वेंटी थाउजेंड पे बिक चुके है भैया जोड़ा आके बीस हजार पे बिका है। अठारह से बीस के जी का लाइव वेट रहता है। ये आके आपको पच्चीस पच्चीस छब्बीस के जी का भी रहता ये दो बकरा। ऐसा एक तीन बकरा है। మొత్తం మీద పద్దెనిమిది నుంచి ఇరవై కేజీల దాకా ఉండొచ్చు. ఇరవై వేలకి జత అనేది అమ్ముడుపోయింది. ఒక మూడు పొట్టేళ్ళు ముప్పై ఇరవై ఆరు కేజీలు అట్ట కూడా లైవ్ వెయిట్ ఉంటాయి ఇవి. అలాంటివి పొట్టేళ్ళు కూడా ఉన్నాయి, ఒక మూడు పొట్టేళ్ళు. సో అలాగే దీంట్లో సెలక్షన్ అనేది పట్టుకుంటున్నారు. ఆ పిల్ల బాగుందన్న, ఆ జంపు జాడు చూడొచ్చు. ఆ డ్రమ్ము దగ్గర ఉండేటివి ఏం చెప్పినారు అడిగి తెలుసుకుందాం ఒకసారి. దీనికి రంగులు వేస్తున్నారు ప్రస్తుతానికి. సో ఈ బ్యాచ్ కూడా అమ్ముడుపోయిందండి. ఈ బ్యాచ్ కూడా అమ్ముడుపోయింది. లైవ్ వెయిట్ విషయానికి వస్తే చిన్న నుంచి పెద్ద దాకా ఉంది. అటుపక్క పిల్ల చూసుకుంటే మనకు ఒక పన్నెండు కేజీలు పదమూడు కేజీలు ఉంటుంది. అలాంటి పిల్లలు నల్ల పిల్ల దాకా అలాంటివి ఉన్నాయన్నమాట. ఒక ఐదు పిల్లలు పదమూడు కేజీలు ఆ రేంజ్లో ఉన్నాయి. మిగతా పిల్లలు ఇవన్నీ వచ్చేసి పదిహేను కేజీలు పైన అనేవి ఉన్నాయండి. పదిహేను కేజీలు అంటే యావరేజ్గా పదిహేను కేజీలు అనుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు ధర అమ్మింది పద్నాలుగు వేల ఐదు వందలకు అమ్మారండి. Fourteen thousand five hundred pay ఏ బిచ్చుకే యాభై. ఒక చిన్న విషయం ఏంటంటే అండి, ఇక్కడ GUDUR Santalo ధ చూసే ధరలు వేరే రకంగా ఉన్నాయి, కొంతమంది చెప్పే ధరలు వేరే రకంగా ఉన్నాయి, కొనేవాళ్ళు ధరలు వేరే రకంగా ఉన్నాయి. అసలు నాకైతే మతిపోతా ఉంది. వాళ్ళు కొనేవాళ్ళు అంతంత ధరలు పెట్టి ఎట్టా కొంటున్నారో. ఇక్కడ చూస్తే ఈ ధరలు ఉన్నాయి, మనల్ని అడిగే వాళ్ళు కూడా అదే ధరలకు అడుగుతున్నారు. బయట కొనేవాళ్ళు ఏమో అంతంత లావుల ధరలతో కొంటా ఉన్నారు. అంటే ధర ఎక్కువ పెట్టి కొంటున్నారు అనేసి చెప్తున్నాను నేను. సో ఇది వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు పడింది, పర్వాలేదు, మంచి ధరే ఇది. Fourteen thousand five hundred pay.
పద్నాలుగు వేల ఐదు వందలకి ఇది మంచి బ్యాచే దొరికింది. మనకు అడిగే వాళ్ళు ఇలాగే ఇలాంటి ధరలకే అడుగుతున్నారు. కానీ ఇక్కడ ఇదే పిల్ల కొంతమంది ఏంటంటే పదహారు వేలకి అలా కొంటా ఉన్నారు, కొనిస్తున్నారు. అది ఎలా కొంటున్నారో ఎలా కొనిస్తున్నారో మనకైతే అర్థం కావటం లేదు. సో వెనకాల ఆ తాళ్ళు కొద్దిగా మంచి పిల్లలు కనిపిస్తున్నాయి, ఒకసారి చూసుకొని వద్దాం. సో ఈ పిల్లలు రంగు పరంగా బాగున్నాయి, అలాగే జాళ్ళు కూడా బాగున్నాయండి. జాడు అంటే ఇట్ట చూస్తే అర్థమవుతుంది. ఆ పిల్ల చూడొచ్చు ఎంత బాగుందో. అది ఇప్పుడు నెడుతున్నాడు కదా ఆయన, ఆ పిల్ల చూడొచ్చు. సో ఆయన నెట్టుతున్నాడు అంటే గుర్తుకొచ్చిందండి, ఒక చిన్న విషయం మాట్లాడతాను. సో ఈ పొట్టేలు చూడొచ్చు మీరు, మొత్తం సైజు పొట్టేలు పిల్లలు, రెండు తాళ్ళు కూడా బాగున్నాయండి. ఆ తాళ్ళలో కూడా పిల్లలు అనేటివి వయసు తక్కువ ఉన్నాయి, అవి బరువు ఎక్కువ కనిపిస్తున్నాయి, అది క్లీన్గా కనిపిస్తుంది దాంట్లో. ఆ పిల్లకు తగ్గ వయసు కాదు అది. నిజానికి పిల్ల పుట్టినప్పుడు మూడున్నర కేజీలు నాలుగు కేజీలు అట్లా ఉంటున్నాయి. దానికి తగ్గట్టుగా రెండు నెలలకి ఎనిమిది కేజీలు, మూడు నెలలకి పన్నెండు కేజీలు అలా వస్తాయి కదా. ఇవి కొద్దిగా వయసు తక్కువ, బరువు ఎక్కువ అనేది కనిపిస్తున్నాయి. ముందర తాడు మొత్తం, వెనకాల తాడు గురించి మాట్లాడటం లేదు నేను, ముందర తాడు వరకు అలా ఉన్నాయన్నమాట. సో వెనకాల తాడులో కూడా పెంచినటివి ఒక ఆరు నెలలు ఏడు నెలలు అట్లా వయసు ఉంటాయి. ఇవి కూడా పెంచుకోవడానికి చాలా బాగున్నాయి, అంటే గ్రోత్ త్వరగా వస్తాయి. ఈ తెల్ల పిల్ల కానివ్వండి, దాని పక్కన ఉండే పిల్ల కానివ్వండి, ఆ తర్వాత అక్కడి నుంచి ఆ బోడి పొట్టేళ్ళు కానివ్వండి, అవి ఇవి దీంట్లో కొన్ని ఉన్నాయి. ముందర తాడు మొత్తం ఒకేలాగా కనిపిస్తున్నాయి. పిల్ల ఫామ్లో పెంచుకోవడానికి కానీ రైతులు పెంచుకోవడానికి కానీ చాలా బాగుంది కట్ట. ఇది ఎంత చెప్పినారు ధర అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం, ఏం బేరం చెప్పున్నారు అనేది. సో ఇది మొత్తం కట్ట బేరం వచ్చేసి పంతొమ్మిదిన్నర వెయ్యి అనేది చెప్పున్నారంటండి, nineteen thousand five hundred pair. So ఇక్కడ బరువు సంగతి వదిలేస్తే ఆ క్వాలిటీ అనేది మనం పెట్టినా కానీ రూపాయి త్వరగా వచ్చేస్తుంది. సో బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. పంతొమ్మిది వేల ఐదు వందలు అనేది చెప్పినారు. అలాగే ఈ కనిపించే తెల్ల పిల్ల, అక్కడ మధ్యలో ఉంది ఒకటి పాల పల్ల అలాంటిది, ఈ రెండు కలిపి పదివేల ఇరవై వేల ఐదు వందలకు వేరే పెద్ద ఆయన అడుగుతున్నారు. వీళ్ళు చెప్పడం ఇరవై మూడున్నర చెప్తున్నారు. ఈ పొట్టేళ్ళకి ఇరవై మూడున్నర ఎక్కువ, కానీ ఆ పొట్టేళ్ళకి అయితే పర్ఫెక్ట్ ధర తక్కువకే చెప్పారనేసి చెప్పుకోవచ్చు. ఒక పిల్లే పదిహేను వేలు పడుతుంది అది. అలాంటిది జత కలిపి ఇరవై మూడు వేలు చెప్తున్నారు. దీంట్లో మంచిగానే ఉన్నాయి. అలా సెలక్షన్ మీద తీసుకుంటే ఇంకా చాలా పిల్లలు వస్తాయి దాంట్లో. So nineteen thousand five hundred asking price అయిపోయి. సో మనకు ఫామ్లో పెంచుకోవడానికి, బయట పెంచుకోవడానికి ఈ వయసు పిల్లలు అయితే సరిపోతాయి. ఇది కరెక్ట్గా కనిపిస్తాయి మనకు మేపుడుకు కానివ్వండి, డైజెషన్కి కానివ్వండి, అన్నిటికీ. కానీ ఈ పిల్ల సంత మొత్తంలో కనబడటం లేదు. ఇది లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి యావరేజ్గా పదిహేను కేజీల పైన అనేది ఉంటుందండి. పదిహేను కేజీల పైన అనేది బరువు ఉంటుంది. ఐదు నెలల వయసు అనేది నిక్రంగా ఉంటుంది. దీనికి ధర ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. చెప్పిన తర్వాత నేను ఇంకొక విషయం చెప్తాను. అంటే గత ఒక రెండు ఒక నెల ఒకటిన్నర నెల నుంచి చాలా గందరగోళంగా ఉంది మార్కెట్. సో ఒకసారి అడిగి తెలుసుకుందాం మనం ఏం బేరం చెప్పినారనేది. సో ఇప్పుడు అది వచ్చేసి ఐదు నెలల పిల్ల ఉండొచ్చు, పదిహేను కేజీలు పైబడిన లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఆయన చెప్పిండే లెక్క వచ్చేసి పదహారున్నర వెయ్యి అనేసి చెప్పారండి. సో బేరం చేసుకుంటే ఒక వెయ్యి రూపాయలు తగ్గొచ్చు, పదిహేను వేల ఐదు వందలు అనేది ఓకే. ఈ ఇరవై పిల్లలు ఒకే సైజులో ఉన్నాయి, ఒకటి చిన్నది ఒకటి పెద్దదంటూ లేదు దీంట్లో. మీరు చూడొచ్చు వరుస ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ దాకా మొత్తం ఒకే సైజులో ఉన్నాయి. దీనికి పదిహేను వేల ఐదు వందలు మీరు ధర పెట్టినా కానీ వర్కౌట్ అవుతుంది, మొత్తం ఒకే సైజులో ఉన్నాయి కాబట్టి. ఒక ఇరవై పిల్లల్లో పది పిల్లలు పెద్దవి, పది పిల్లలు చిన్నవి పెట్టేసి దానికి పదిహేను వేల ఐదు వందలు అంటే అది గిట్టుబాటు కాదు మళ్ళా. సో ఇదే సైజ్ పిల్లని ఇక్కడ పదహారు వేల ఐదు వందలు చెప్తే బేరం చేసుకుంటే ఒక పదిహేను వేల ఐదు వందలకు వచ్చినా కానీ మంచి ధరే. కానీ ఈ పిల్లని పదిహేడు వేలకి పదహారున్నర వెయ్యికి కొంటా ఉన్నారు చూడండి రైతులు. వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కావటంలా. వాళ్ళు ఇప్పుడు కొంటే మళ్ళా ఎలా అమ్ముకోవాలా? ఒకటి, ఇంత ధర కొనిన తర్వాత ఆ ధర మళ్ళీ అమ్ముకునేటప్పుడు మన పెట్టుబడి కానివ్వండి, మన ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, మన మేత ఖర్చులు, మెయింటెనెన్స్ ఇవన్నీ రానప్పుడు లేదా దీంట్లో నుంచి ఒకటి రెండు చనిపోయినప్పుడు పొట్టేళ్లు పెంపకం పెట్టి నష్టపోయాం అనేసి చెప్పేస్తారు. ఎట్ట నష్టం వస్తుంది మీకు? మీరు ఇక్కడ ధర ఎక్కువ పెట్టారు, ట్రాన్స్పోర్ట్ ఖర్చు పడింది, అలాగే మీరు ఒకటి రెండు మొటాలిటీ మరణాలు అనేవి జరిగాయి, మీ కూలీలు ఖర్చులు, మీ పెట్టుబడి ఇదంతా చూసుకునేటప్పటికి పొట్టేళ్ళు ఫైనల్గా అమ్మాల్సింది పదివేలకు అయితే మీరు ఖర్చు పెట్టింది పన్నెండు వేలు, ఒకటి రెండు చనిపోయినాయి దాంట్లో. అప్పుడు ఎంత పడింది మీకు? ఎట్ట గిట్టుబాటు అవుతుంది? ఫైనల్గా ఏంటంటే pottella pempakam చేసాం, మేము నష్టపోయాం. మీరు నష్టపోయేటట్టుగా పనులు చేసుకునేసి పొట్టేళ్ల మీద బ్లేమ్ నెట్టేస్తున్నారనమాట. తప్పు పిల్లల్ని పొట్టేళ్ళని తప్పు పడుతున్నారనమాట. అలాంటి వాళ్ళు ఉన్నారు, కొద్దిగా జాగ్రత్తగా చూసి చేసుకోండి. అది ఇలా మాట్లాడేటప్పుడు ఫ్లోలో మనకు వస్తూ ఉంటాయి ఆ మాటలు, ప్రత్యేకంగా కూర్చున్నప్పుడు మర్చిపోతూ ఉంటాం. సో అవతలకి వెళదాం, ఒకసారి అవతల వెళ్ళి చూసుకుని వద్దాం.